Welcome to R S R Farms. ఇది maddur cattle market. ప్రతి గురువారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు వరకు జరిగే మద్దూరు సంత తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వారం సంత అయితే కిటకిటలాడుతుంది, పశువులు బాగా వచ్చినాయి, రైతులు కూడా ఎక్కువ మంది వచ్చారు కొనడానికి, వ్యాపారం బాగా నడుస్తుంది. ఇక్కడ మంచి సైజు మంచి కలర్లు ఉన్న రెండు తూర్పు కోడలు ఉన్నాయి, బలంగా కూడా ఉన్నాయి రెండు. బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూద్దాం. నీవేనా? ఇక్కడ తిరిగి పెద్ద మనిషి, ఏం ధర చెప్పినావు? లక్ష పది. ఎన్ని పనులు కోడలు? రెండు నాలుగు. పని గ్యారంటీ? ఒకటే దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోతాయి? ఒక దిక్కే. ఏ ఊరు మీది? రెండు వేటలనా? పేరు? అమ్మడపోయినాయి లక్ష రూపాయలు. ఏ ఊరు కొన్నది? రెండు వేటలు అయినా కొన్నాడా? సరే, లక్ష రూపాయలకు పోయినాయంట. ఇట్లా ఇక్కడ ధరలు, మంచి కోడలు, రేటు సరిపోయింది, ఇంకా కొంచెం తక్కువకే పడ్డాయని చెప్పుకోవచ్చు లక్ష రూపాయలు అంటే. ఇక్కడ రెండు తూర్పు కోడలు ఉన్నాయి, పాల పాల కోడలు. ఏమన్నా ఏం ధర పెద్ద మనిషి? Ninety thousand. ఇంకా పాల పండ్లే కదా, కాడేమన్నా అలవాటు అయినాయా? ఏ ఊరు మీది? రెండు వట్ల మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? హనుమంత్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Double nine one two eight two one double two six. పెద్ద మనిషి ఇచ్చే ధర చెప్పు మళ్ళా. ఇచ్చే ధర
ఎనభై ఐదు అయితే వస్తుంది లాస్ట్ ఇక.
ఎయిటీ ఫైవ్ థౌజండ్ లాస్ట్ అన్న. ఏం ధర చెప్పినావు నా కోడే? ముప్పై ఐదు. కాడే మన అలవాటు అయిందా? ఏం పోయలేదు, పాల పాలదే. ఇచ్చే ధర చెప్పు.
ముప్పై రెండు అయితే వస్తుందా?
ముప్పై రెండు. ఏ ఊరు మీది? పెదిరిపాడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
ఐదు
సాయిల్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు ఏడు ఐదు రెండు రెండు తొమ్మిది సున్నా.
ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు ఏడు ఐదు రెండు రెండు తొమ్మిది సున్నా. ముదురెద్దులు కానీ భారీగా ఉన్నాయి, బలంగా కూడా ఉన్నాయి రెండు.
అదే క్లోజింగ్ ఉంది కానీ
ఎనభై రెండు, ఎయిటీ టూ థౌజండ్ చెప్తున్నాడు. అన్నా ఏం ధర? తొంభై ఐదా? Ninety five thousand. అన్ని పనులు అయిపోయినాయి, పని గ్యారంటీ. ఏ ఊరు మీది? రెండుట్ల మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? కనకప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. సరే, ఏం ధర? అరవై రెండు చెప్పినావా? ఇచ్చే ధర ఎంత చెప్పు? Fifty five thousand. అన్ని పనులు అయిపోయింది. ఏ పక్క అవుతుంది గడం? రెండు వంకలు అవుతుంది. ఏ ఊరు మీది? దేశాయిపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? సాయిల్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine double five nine double five three nine one two one nine four.
Nine double five three nine one two one nine four. ఇక్కడ ఒక సింగిల్ ఎద్దు ఉంది. ఏం ధర ఎద్దు? ఏం ధర? యాభై ఐదు చెప్పినావా? ఏ పక్క అవుతుంది గడం? లెఫ్ట్ సైడ్ పోతుంది దాపల. ఏ ఊరు మీది? రెండువట్ల మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? కనకప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. ఏడు ఏడు సున్నా రెండు రెండు నాలుగు ఒకటి ఒకటి ఐదు సున్నా. ఇచ్చే ధర ఎంత? ఎంతనా యావు
చెప్పిన ఇరవై ఎనిమిది అడుగుతున్నారు.
అడుగుతున్నారు. మరి ఎంత తీస్తావు లాస్ట్? ముప్పై పైన. ఏ ఎన్నో ఈతావు? ఎన్ని రోజులు ఇంతది?
ఇరవై రోజులు అయితే రెండో అయితే ఐదు
ఇంత రెండో ఈత. ఓకే.
ముప్పై చెప్పిన ఇరవై ఐదు.
అదే ఈ యావు ఎన్ని ఇస్తుంది పాలు? ఇంకా
లీటర్ ఇస్తుంది కానీ మూడు నెలల కూలి ఉండదు, రేట్ ఉండదు ఎన్నికి.
అచ్చా అచ్చా, మూడు నెలల చూడుందా? రెండు వేల నారాయణ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. Nine double five double three zero four two eight five. పెద్ద మనిషి ఏం ధర ఎద్దులు? తొంభై ఐదా? అన్ని పనులు అయిపోయినాయా? ఏ ఊరు మీది? మోనపురం, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? ఫోన్ నెంబర్ లేదా? పని గ్యారంటీ అని ఎద్దులు? మొబైల్ నెంబర్ లేదు, విలేజ్ అడ్రస్ ఉంది.
ఈడ రెండు కోడలు ఉన్నాయి కానీ ఈడ ఎవరు లేరు. పెద్ద మనిషి ఏం చెప్పినావు ఎద్దు కోడే? అరవై ఎనిమిదే, సిక్స్టీ ఎయిట్ థౌసండ్. ఎన్ని పనులు ఎలా ఉంది కోడే? ఏ పక్క అవుతుంది గడం? నాపలు అవుతా లెఫ్ట్ సైడు. ఏ ఊరు మీది? గనవేని బండతాండ, మండలం నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? మొగలప్ప గారు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు ఎవరిదైనా సరే. చూపి రాసుకుంటా. Nine five zero two five two nine five eight zero. ఇదే కోడే బాగుంది. పెద్ద మనిషి మళ్ళీ ఇచ్చేదారు ఎంత? అరవై మీద. ఏం ధర చెప్పిన వీళ్ళు?
తొంభై చెప్పినా.
ఎన్ని పనులు ఎద్దులు? అన్ని పనులు. పని గ్యారంటా? ఒకటే పక్కన రెండు దిక్కులా. ఏ ఊరు మీది? దబంగ్నాపూర్, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? మల్లప్ప గారు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు మళ్ళా. రెండు six three zero five three nine one six two six. మరి ఇచ్చే ధర చెప్పు.
ఎనభై ఐదు.
ఎనభై, ఎయిటీ థౌజండ్ అంట. బాగానే ఉన్నాయి. ఇక్కడ పాల పాల కోడలు కూడా వచ్చినాయి. పెద్ద మనిషి ఏం ధరలు ఉన్నాయి?
ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు,
ఇరవై లోపు కూడా వస్తాయి.
పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు దగ్గర ఉన్నాయి.
అదే అదే. ఏ ఊరు మీది?
ఇదే మధ్యలో
మద్దూరు లోకల్. మీ పేరు?
శ్రీశైలం.
శ్రీశైలం గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
నేను నమ్ముకొని.
ఎవరు లేరు ఎంబడి? ఫోన్ నెంబర్ చెప్పనా? Eight double zero double eight six zero double two five. ఇవే కోడలు, తక్కువ రేటువే, చూసుకోవచ్చు. అన్నా ఏం ధర? డెబ్బై ఐదు. వింజమూరు, కోయిల్కొండ మండల్, సంజీవ వెంకటరామన్ గారు. Okay okay. ఎన్ని పనులైనా? ఇది నాలుగు, అతలది రెండు. తూర్పు ఏనా ఈ నాటువే?
ఇచ్చే రేట్ అన్న? అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అంట. ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
Triple eight six three six seven nine zero
Triple eight six three six seven nine zero five. పెద్ద మనిషి ఎంత ఆవులు?
యాభై చెప్పినామా?
యాభై ఐదు. పెద్ద మనిషి ఏం ధర కోడెలు?
ఇవయ్యా డెబ్బై చెప్పిన.
డెబ్బై ఐదా? ఎన్ని పనులు అవి? నాలుగా? పని గ్యారంటీ? ఏ ఊరు మీది? బూనిడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? మల్లప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. ఏడు ఏడు తొమ్మిది మూడు తొమ్మిది తొమ్మిది ఏడు ఒకటి ఆరు సున్నా. ఏం ధర కోడే?
ఇరవై ఐదు.
ఇరవై ఐదా? ఫోన్ నెంబర్ చెప్పమని ఇది.
తొమ్మిది ఏడు సున్నా ఒకటి నాలుగు నాలుగు రెండు నాలుగు
తొమ్మిది ఏడు సున్నా ఒకటి నాలుగు నాలుగు రెండు నాలుగు మూడు ఏడు.
పాల పనుల కూడా
పాల పనుల ఇచ్చేదారా?
ఇరవై రెండు ఇస్తా.
ఇరవై రెండున్నర, twenty two thousand and five hundred. Balabhadrayapalli ఎంత పెద్ద మనిషి ధర? ఎనభై. బాగున్నాయి రెండు కోడలు. ఎన్ని పండ్లు అవి? ఆరారు. ఈ కోడకి ఎంత? ఏ పక్క అవుతుంది గడం? నాపల్లి లెఫ్ట్ సైడ్ అవుతుంది. బలభద్రాయపల్లి, గుండుమాల మండల్, నారాయణపేట జిల్లా. పెద్ద మనిషి మీ పేరు? రాములు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine one
Double zero
double zero six eight nine double four nine. ఇవి ఇచ్చేదారు ఎంత మళ్ళా? తక్కువనే ఉంది రేటు, సైజు కూడా మంచిగా ఉన్నాయి. ఏం ధర అన్న కోడలు? నలభై ఎనిమిది, ఫార్టీ ఎయిట్ థౌసండ్. తూర్పు ఏనా? నాటువి కదా, ఏమో తూర్పు నాటు క్రాస్ ఉన్నట్టుంది. ఏ ఊరు మీది? పల్లెగడ్డ మండలం, మద్దూరు మండలం. మీ పేరు? నరేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Triple eight five zero six three double zero eight. ఇంకా లాస్ట్ అంతేనా? బాను స్వామి. ఇక్కడ రెండు జతలు ఉన్నాయి, అవతల ఒకటి మూడు ఇంకా బాగున్నాయి అవి. ఈ మూడు తీద్దాం.
ఏం ధరనా?
ఒక లక్ష రూపాయలు.
లక్ష రూపాయల? అన్ని పనులు అయిపోయినాయి. ఏ ఊరు మీది? పర్సాపూర్ మండలం, మద్దూరు లోకల్. మీ పేరు? మహేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine three eight one six eight seven three nine seven. ఇచ్చే రేట్ బ్రదర్? ఎనభై ఆరు, ఎయిటీ సిక్స్ థౌసండ్ లాస్ట్. ఈ ఏట్లు ఎవరివి? ఎవరు లేరా? కోడలు బాగున్నాయి రెండు.
తీయ మనవి పిలుస్తాం అనుకోటి.
ఏం ధరనా?
డెబ్బై నాలుగనా?
డెబ్బై నాలుగు, సెవెంటీ ఫోర్ థౌజండ్ అంట. ఎన్ని పనులు అవి?
రెండు నాలుగు ఉన్నాయి, రెండు రెండు నాలుగు నాలుగు వందలు ఉన్నాయి.
నాలుగు నాలుగు పనుల. పని గ్యారంటీ?
గ్యారంటీ అన్న.
ఒకటి దిక్కా రెండు దిక్కులా?
ప్రతి దోల్పాల దాపాల.
ఏ ఏ ఊరు మీది?
లోకల్.
లోకల్. మీ పేరు?
ఆయన పేరు చిన్న సాయిలు, చిన్న సాయిలు.
చిన్న సాయిల్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine four nine double three two five two six.
Double nine four nine double three two five two six. ఇచ్చేదారానా?
చిదర డెబ్బై ఏడు.
Seventy plus.